Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. చాలామంది గొర్రెలు మేకలు పెంచేవారు ఆశించేది ఏంటంటే మంద తొందరగా అభివృద్ధి రావాలి, దాంతోపాటు ఆదాయం కూడా ఎక్కువ రావాలని ఉవ్విళ్ళూరుతుంటారు. కానీ చిన్న వయసులోనే గొర్రె పిల్లలు మేక పిల్లలు అనేక రకాల సమస్యల బారిన పడడం, కొన్ని సందర్భాల్లో మరణాలు సంభవించడం వల్ల గొర్రెలు మేకల ఫామ్ ఎందుకు ప్రారంభించామా అని అనుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా గొర్రె మేక పిల్లలు మూడు నాలుగు మాసాల వయసులో ఉన్నప్పుడు శ్వాసకోశ సంబంధ సమస్యలు ఎదుర్కొంటుంటాయి. దగ్గు, జలుబు, ముక్కు నుండి నీరు గారడం, చీమిడి గారడం, గురక, జ్వరంతో బాధపడడం, డొక్కలు ఎగిరివేయడం, పాలు తాగకపోవడం, ఇట్లాంటి సమస్యలతో చాలా గొర్రె పిల్లలు మేక పిల్లలు బాధపడుతుంటాయి. మందలోకి వెళ్తే చాలు ఇటువంటి లక్షణాలు ఉన్నవి చాలా మనకు కనబడుతుంటాయి. వీటికి చాలామంది గొర్రెలు మేకల పెంపకందారులు అనేక రకాల యాంటీబయాటిక్స్ వాడుతుంటారు, ఎక్కువ ఖర్చు పెడుతుంటారు. ఇట్లాంటి పరిస్థితుల్లో గొర్రెలు మేకల పెంపకందారులకు అతి తక్కువ ఖర్చుతో స్వయంగా వాళ్ళు ఇంటి దగ్గరనే ప్రాథమిక చికిత్స చేసుకునేందుకు వీలుగా నేను ఈరోజు రెండు మందులు చెప్పాలనుకుంటున్నాను. ఆ మందులు మీరు ప్రాథమికంగా వాడితే తొంభై శాతం శ్వాసకోశ సమస్యలు అరికట్టబడతాయి. ఒకవేళ తగ్గకపోతే ఇంజెక్షన్స్ అవి వాడాల్సి ఉంటుంది. ముందుగా ఎక్కువ ఖర్చుతో చేసే మందుల విషయానికి వస్తే tetracyclin హైడ్రోక్లోరైడ్ అనే ప్యాకెట్స్ దొరుకుతాయి. హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. ఒక్కొక్క గ్రాములో యాభై మిల్లీ గ్రాముల tetracyclin ఉంటుంది. ఈ ప్యాకెట్లో ఉన్న పౌడర్ ఒక గ్రాము ఐదు నుంచి ఏడు కిలోల శరీర బరువు ఉన్న గొర్రెకు చొప్పున ఇవ్వాల్సి ఉంటుంది. సపోజ్ పది కిలోలు ఉందనుకోండి, రెండు గ్రాములు ఇవ్వాలి. ఈ మందును వేడి చేసి చల్లార్చిన నీటిలో కలిపి తాగిస్తే బాగా పనిచేస్తుంది. రోజుకు రెండు సార్లు ఒక మూడు నాలుగు రోజులు తాగించాల్సిన అవసరం ఉంటుంది. ఇక రెండవ మందు విషయానికి వస్తే paracetamol సిరప్, ఇది మెడికల్లో వాడతారు. క్యాల్పాల్ టూ ఫిఫ్టీ ఎంజీ అని దొరుకుతుంది. ఇది వాడితే జ్వరం తగ్గుతుంది, నొప్పులు తగ్గుతాయి, సోర్ త్రోట్, cold, ఇన్ఫ్లుయెన్సా లక్షణాలు కూడా తగ్గిపోతాయి. paracetamol సిరప్ను ఐదు నుంచి ఏడు కిలోల శరీర బరువుకు రెండున్నర మిల్లీలీటర్ల చొప్పున తాగించాలి. సపోజ్ పది పన్నెండు కిలోలు ఉందనుకోండి, ఐదు మిల్లీలీటర్ల చొప్పున మూడు నుంచి ఐదు రోజులు తాగించాలి. ఈ చికిత్స చేస్తే చాలా వరకు సమస్య నుంచి బయటపడతాయి. గొర్రెలు మేకల పెంపకందారులు మందుల మీద ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఇప్పుడు చెప్తున్నటువంటి తక్కువ ఖరీదుతో ఉన్న మందులు, ఎక్కువగా పనిచేసే మందుల్ని కొనుక్కొని వచ్చి మీ దగ్గర పెట్టుకుంటే అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు. కాబట్టి ఈ రెండు మందులు శ్వాసకోశ సమస్యలు ఉన్నప్పుడు వాడతారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈ శ్వాసకోశ సమస్యలు ఎప్పుడు వస్తాయి? వర్షాలు పడ్డప్పుడు, చలిగాలు ఉన్నప్పుడు, వాతావరణ తీవ్రతలు ఉన్నప్పుడు వస్తాయి. అటువంటి సందర్భాల్లో గొర్రె పిల్లలను, మేక పిల్లలను జాగ్రత్తగా సంరక్షించాలి. పాకల్ని పొడిగా శుభ్రంగా ఉంచాలి. నట్టల మందులు రెగ్యులర్గా దాగిస్తూ ఉండాలి. హెచ్ఎస్ వ్యాక్సిన్, పీపీఆర్ వ్యాక్సిన్ కంపల్సరీగా చేయించాలి. ఈ నాలుగు విషయాల్లో శ్రద్ధ తీసుకుంటూ ఇప్పుడు చెప్పినటువంటి రెండు మందుల్ని కనుక వాడితే మీరు సత్ఫలితాలు పొందుతూ ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.